సర్ఫాక్టెంట్ స్టార్టింగ్ లోనే ఇచ్చేస్తారు. సో ఇప్పుడు రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అనేది అదే స్టార్టింగ్ లో ఎట్లయినా ఉండిందేదే కదా, ఎందుకంటే మీకు లంగ్స్, మనకు లంగ్స్ డెవలప్ అవ్వవు. సర్ఫాక్టెంట్ ఇచ్చిన తర్వాత మెల్లమెల్లగా సిప్యాప్ పై నుంచి మనకు ఆక్సిజన్ పైన, ఆక్సిజన్ నుంచి మళ్ళీ వితౌట్ ఆక్సిజన్ ఉన్నారు.
అదే సార్.
ఈసారి రేపు స్టార్ట్ చేస్తామన్నారు. సో ఇంకా మనం డైరెక్ట్ ఈఎస్ఐకి వెళ్ళిపోయి ఈఎస్ఐలో స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే. Okay sir.
మనమైతే ఇంక అన్నీ రెడీ చేసుకున్నాము. మన వెహికల్ పరంగా అయితే ఏం ప్రాబ్లం కాకుండా బేబీకి అయితే మనమైతే ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతాం. టైం వచ్చేసి ఇప్పుడు 7 అవుతుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. నాగా ట్రావెలింగ్.
ఫ్రెండ్స్, ఇప్పుడే నేనైతే కడపలో ఎంటర్ అయినాను. చూడొచ్చు మీ లెఫ్ట్ సైడ్లో చర్చ్ ఉందన్నమాట. కడపలో చాలా పెద్ద చర్చ్ ఇది, చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము కొంచెం ముందుకు వచ్చాక అయితే టిఫిన్ చేద్దామనేసి ఇక్కడ అయితే ఆగాము. మనము 6:30కి వెళ్ళాము. మనము 9 o'clock యాక్చువల్గా రీచ్ అవ్వాలి. మన ముందు ఉన్నదైతే గోపాల్ బాబాయ్, తనైతే టిఫిన్ చేద్దామనేసి ఇక్కడ ఆగినాము. అక్కడ ఇంకా తొందరగా తినేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతోనే ఉన్నాము, ఎందుకంటే మన వెహికల్లో తను చెక్ చేసుకోవాలి కదా.
డెస్టినేషన్ రావాల్సిన డెస్టినేషన్ అయితే రానే వచ్చేసినాము. ఈ కడపలో ఉన్నాం, సిటీ టౌన్ లో. చూడొచ్చు మీరు, ట్రాఫిక్ అయితే బాగానే ఉంది. మనమైతే ఇక్కడ నుంచి యూటర్న్ చేసుకోవాలి, ముందు నుంచి యూటర్న్ చేసుకొని ఇక్కడికైతే రావాలి, ఇక్కడికి రావాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం డీజిల్ వేయించడానికి అయితే ఇక్కడ ఆపినాము మన కడపలో. మేము వెళ్ళైతే అక్కడికి వెళ్ళి చూసాము బేబీ కండిషన్ అవన్నీ. టెక్నీషియన్ నేను కూడా, నాగేష్ కూడా నేను. సో అంతా ఓకే, కానీ ఒక బేబీకి అయితే కొంచెం 3 సిరింజ్ పంపులు అయితే పెట్టినారు. చూడాలి ఇంకా. మనమైతే ఇంకా 3.5 hours to 4 hours time పడుతుంది వెళ్ళడానికి అయితే. చాలా స్పీడ్ వెళ్ళిపోవాలి, ఎందుకంటే బేబీ కండిషన్ కొంచెం క్రిటికలే అనిపిస్తుంది నాకైతే. మనమైతే ఇప్పుడు పెట్రోల్ పంప్ అయితే ఉన్నాము. డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ చేయించుకుంటున్నాం ముందే, ఎందుకంటే మనం ఎక్కడైతే ఆపేది అయితే ఏముండదు, ఇంకా తొందరగా వెళ్ళిపోవాల్సి ఉంటుంది అనమాట. ఫుల్ ట్యాంక్ చేయనా ఫ్రెండ్స్? అయితే ఇప్పుడు మనం డీజిల్ అయితే పోయించడానికి అయితే ఇక్కడ ఉన్నాము. చిన్న గన్ను కావాలన్న మాకు, చిన్న గన్నుతో అయితే కొట్టమని చెప్పాము మేమైతే. అలా డీజిల్ అయితే పోస్తున్నారు వాళ్ళ దాంట్లో. ఈరోజు ఇక్కడ మొత్తం లారీలు అయితే ఇక్కడ పార్కింగ్ చేసినారు. మేబీ ఈ పెట్రోల్ పంప్ వాళ్ళే అనుకుంటా ఈ లారీలు అయితే. పెట్రోల్ పంప్ వారు అయితే అన్న లేట్ చేస్తున్నాడు, ఎందుకంటే ఆ స్కాన్ అయితే పనిచేయట్లేదంట. అందుకోసం అయితే ముందే అతను అయితే 1 రూపాయి అయితే కొట్టించుకుంటున్నాడు అన్న. మనదైతే పేమెంట్ అయితే 1 రూపాయి అయితే కొట్టినాము, వెళ్తుంది. కొట్టనా నాకు లేట్ అవుతుంది కొంచెం, అక్కడ రెడీగా ఉన్నారు వాళ్ళు, పేషెంట్ వాళ్ళు అని చెప్తున్నా. ఇంకా మనమైతే ఇక్కడ నుంచి 430 కిలోమీటర్స్ ఉంటుంది మన హైదరాబాద్కి అయితే. అతను వెహికల్లో వచ్చి అతనైతే డాక్టర్ అన్నమాట. పాయింట్ పెట్టి కూడా
పదివేలు పడుతుందా?
నువ్వు ఫామ్ ఫిక్స్ చేసినావా?
ఫీడ్ చేసిన.
ఫిక్స్ ఎందుకు ఫిక్స్ చేసినావు అట్లా? ఫిక్స్ ఎందుకు చేసినావు?
ఎంత ఫీడ్ లేకుండా రాదు.
ఫిక్స్ చేయకన్నా?
ఎంత అందాజు చెప్పండి పడతా.
అట్లా కాదన్నా?
ఇప్పుడు అందాదంటే మాకు ఫీడ్ చేయకుండా ఏమన్నా
ఎంత మనం చూపిస్తాం అంతే డిస్ప్లే మీద.
సరే సరే
10,000 కొట్టుకో, 10,000 అన్నా కొట్టుకో.
ఫీడ్ చేయాలంతే. ఈడ 10,000 20,000 కొట్టుకొని ఈడ మనకి ఎంత పడుతుందో అంత డిస్ప్లే మీద చూపిస్తుంది.
సరే సరే, నువ్వు ఎంత కొట్టుకో, పూజ చేయి.
బిల్లు తీస్తాం అంతే, ఏం లే. ఆడ బిల్లు వస్తుంది అంతే తేడా. ఆపాలా.
గన్ ఇట్లా పెట్టు, గన్ ఇట్లా పెట్టు. ఫ్రెండ్స్ ఇప్పుడే మనం అయితే ఇక్కడ డీజిల్ అయితే పోయించుకున్నాము. పోయించుకుని అయితే బయలుదేరుతున్నాం ఇక్కడ నుంచి అయితే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకు 3451 రూపాయలు డీజిల్ అయితే పట్టింది మనకైతే మన వెహికల్లో. ఇక్కడైతే పోయించుకున్నాము, ఇంకా మనది ఏం లేదు, రెడీగా ఉన్నాం మనం అయితే. ఇంకా పేషెంట్ షిఫ్ట్ చేయడమే ఇంకా ఆలస్యం అనమాట. Hyderabad లో అయితే Hyderabad లో మన ఈఎస్ఐ హాస్పిటల్లో డ్రాప్ చేయాలి. ఒకటి ఈఎస్ఐ మన నాచారం కానీ లేదంటే ఎర్రగడ్డలు కానీ, ఈ రెండిట్లలో ఏదో ఒకటి మనం అయితే డ్రాప్ చేయడం జరుగుతుంది. ఏంటంటే అక్కడ సంబంధించిన బేబీకి సంబంధించిన హాస్పిటల్ అయితే ఉన్నదంట, హై ఎక్విప్మెంట్స్ ఉన్నాయి అక్కడ దాంట్లో అక్కడైతే. సో అక్కడైతే షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నారు. ఫ్రెండ్స్ మొత్తానికైతే మనం హాస్పిటల్ దగ్గరకు అయితే వచ్చేసినాము. అక్కడ పార్కింగ్ వేరే బండి పెట్టేసారు, అక్కడ బండి పెట్టారు. ఫ్రెండ్స్ ఇక్కడ అయితే వేరే వెహికల్ అయితే పార్కింగ్ చేసారు. మన పార్కింగ్ అయితే అక్కడ పోయింది, మనకైతే పార్కింగ్ లేదు ఇక్కడ బండి పెట్టడానికి అయితే. చూద్దాం, ట్రై చేద్దాం ఇక్కడ బండి ఏమని చెప్తాము.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనము అపోలో ఫార్మసీకి వచ్చాము. మనమైతే శానిటైజర్ దాంతోపాటు అయితే కాటన్ తీసుకున్నాము. దాదాపుగా మనకు ఒక 1500 వరకు అయితే ఖర్చు అయింది. ఆల్రెడీ మేము అటెండర్కి చెప్పినాం కూడా, సార్ మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయంటే లేదు లేదు బాబు నాకు కొత్తవి కావాలన్నాడు అనమాట. దానికోసం అయితే మనం అయితే తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్ మనమైతే కాటన్ తీసుకున్నాం కదా, శానిటైజర్ కూడా, దాంతోపాటు అయితే మన ఇంక్యుబేటర్ అయితే క్లీన్ చేస్తున్నాము. ఎందుకంటే మనము ఇక్కడ నుంచి హైదరాబాద్ తీసుకెళ్ళాలి కదా, ఆల్రెడీ కొంచెం బేబీస్ అయితే వీక్ ఉన్నారు. బేబీస్కి అయితే ఏం ప్రాబ్లం కాకుండా అనేసి మనము ఆల్రెడీ మేము క్లీన్ చేసి పెట్టాము. అయినా కూడా అటెండర్ అయితే తను డాక్టర్ అవ్వడం వల్ల తనైతే మళ్ళీ కూడా క్లీన్ చేయమన్నాడు, నేను చూస్తాను అన్నాడు. దానికోసం అయితే నేను సపరేట్గా తీసి వీడియో అయితే తీశాను. ఫ్రెండ్స్ ఇప్పుడే మన హాస్పిటల్ నుంచి బయటికి తీసుకొచ్చారు మన బేబీస్ని అయితే, twins బేబీస్ను. నర్సులు అయితే మన వెహికల్ అయితే షిఫ్ట్ చేస్తున్నారు, ఇంక్యుబేటర్లో పెడుతున్నారు అన్నమాట. దాంతోపాటు ఒక బేబీకి అయితే బాగున్నారు, ఇంకో బేబీ అయితే కొంచెం సీరియస్గా ఉందన్నమాట. ఫ్రెండ్స్ ఏంటంటే ఇప్పుడు 2 బేబీస్ కూడాను బాయ్సే వాళ్ళకైతే గొంతులో పైపేశారు. ఫీడింగ్ అయితే మనము గొంతులో నుంచి అయితే ఇవ్వాలి, ఇంజెక్షన్ ద్వారా కానీ లేదంటే ఫీడింగ్ ద్వారా కానీ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కడప నుంచి బయలుదేరినాము ఆ 10:40కి. సో ఇప్పుడైతే మనం Hyderabad తీసుకెళ్తున్నాం ఈఎస్ఐ హాస్పిటల్కి మన Babys అయితే, twins Babys. So ఇప్పుడు చాలా ఆకలిగా ఉంది నాకైతే, అందుకోసం అయితే నేను బ్రెడ్ తింటున్నా. నాకు నైట్ కూడా నిద్ర లేకున్నది. నైట్ అయితే బయలుదేరినాం కదా అక్కడి నుంచి, Hyderabad నుంచి. సో మేమేం ఆపకుండా నాన్ స్టాప్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇప్పటి వరకు అయితే ఒక 100 కిలోమీటర్స్ అయితే వచ్చినాము 1 అవర్లో. ఇంకా 350 కిలోమీటర్స్ వెళ్ళాలి మనం అయితే. మన వెనకాల అయితే వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారు, మన అటెండెన్స్ వాళ్ళు కూడా. బాబాయ్ నేనైతే ఇక్కడ ఫుడ్ తింటున్నాం, బాగా ఆకలిగా ఉందనేసి. మన టెక్నీషియన్ అయితే వెనకాల మొత్తం హ్యాండిల్ చేసుకుంటున్నాడు. ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ మీకు, ఒక బేబీ అయితే స్టేబుల్ గా ఉంది, ఇంకో బేబీకి అయితే సిరంజ్ పంప్ అయితే పెట్టినాము. కొంచెము బేబీకి అయితే బ్రీతింగ్ ప్రాబ్లం అలా ఉందన్నమాట. సో ఎంత వీలైతే అంత తొందరగా అయితే మనం Hyderabad తీసుకెళ్ళిపోతాము. యాక్చువల్గా వాళ్ళకి చెప్పింది మనం 4.5 అవర్స్ టైం చెప్పినాము బేబీని తీసుకెళ్ళడానికి Hyderabad. సో అది ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి కర్నూలు అయితే ఇంకా 93 కిలోమీటర్స్ ఉంది. మన కర్నూలు నుంచి మన Hyderabad అయితే 220 ఉంటుంది. ఓవరాల్ చూసుకుంటే 330-340 కిలోమీటర్స్ అయితే ఉంది ఇక్కడ నుంచి మన Hyderabad అయితే. ఫ్రెండ్స్, ఇక్కడ బేబీకి అయితే ఫీడింగ్ ఇవ్వడానికి అయితే ఇక్కడ ఆపాము. ఇప్పుడు మనకు ఇక్కడ నుంచి అయితే మన Hyderabad వచ్చేసి 300 కిలోమీటర్స్ ఉంది. ఎవ్రీ 2 అవర్స్ అయితే ఒకసారి బేబీకి అయితే ఫీడింగ్ ఇవ్వాలి. వెనకాల నుంచి సార్ అయితే ఫోన్ చేసినాడు, బాబు ఇక్కడ ఆపు, మనము బేబీస్కి అయితే ఫీడింగ్ ఇవ్వాలి ఎవ్రీ 2 అవర్స్ అని చెప్పినాడు. సరే సార్, ముందు ప్లేస్ అయితే చూసి నేను చెట్టు కింద ఆపుతాను చెప్పినాను. జస్ట్ ఒక 5 మినిట్స్ మళ్ళీ ఇక్కడ నుంచి బయలుదేరుతాం అనమాట. మనతో పాటు ఏంటంటే వెనకాల ఇంకో కారు కూడా వస్తుంది, బ్రీజా కార్లో అయితే వాళ్ళు వస్తున్నారు. నాతో పాటు అయితే బాబాయ్ కూడా ఉన్నాడు. బాబాయ్ అయితే ఒక 2 అవర్స్ అయితే పడుకోమని చెప్పిన, నిద్ర వస్తలేదంటే ఎండ బాగా కొడుతుంది కదా, ఈ ఇంజన్ హీట్కి తర్వాత ఉబ్బరంకి ఎక్కువ అదైపోతుంది అనమాట. చూడొచ్చు, మా ఫేసెస్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. అది ఫ్రెండ్స్ మన ముచ్చట.
మీరు గోపాల్ బాబు అయితే డ్రైవింగ్ ఎక్కాడు ఇప్పుడు.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, టైం వచ్చేసి 12:30 అవుతుంది. ఈ ఎండకైతే రోడ్డు పైన అయితే ఎవరు కూడా లేరు. మరి దారుణం ఎండ అయితే ఘోరంగా ఉంది, చెప్పలేమన్నమాట. అంత ఎండ అయితే ఉంది రోడ్డు పైన అయితే. అసలుకి మాకు ఎండకి తట్టుకోలేక ఒక 5-6 బాటిల్స్ అయితే వాటర్ తాగాం మేమైతే. ఫ్రెండ్స్, ఇందాక అక్కడ ఆపాం కదా, సార్ వాళ్ళు అయితే మనకు కొంచెము ఇట్లా స్నాక్స్ అయితే ఇచ్చినారు, మన బటర్ ఇచ్చినారు, తర్వాత ఇట్లా బిస్కెట్స్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఇక బేబీకి ఫీడింగ్ ఇస్తున్నప్పుడే మనం అయితే ఇది మన ఫుడ్ అయితే, ఫుడ్ అంటే బిస్కెట్స్ అయితే తీసుకున్నాము. మనకు మళ్ళీ ఇక దాంట్లో తినచ్చు అనే ఉద్దేశంతో మేమైతే తీసుకున్నాము. మన నాగేష్ టెక్నీషియన్స్ అయితే మేము ఇది బటర్ మిల్క్ ఇచ్చినాము, ఎందుకంటే బేబీ ఉంది కదా, బిస్కెట్స్ అవి బాగుండదు అనేసి అయితే ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, నాకు నా లెఫ్ట్ I మొత్తం రెడ్ అయిపోయింది నిద్ర లేక. ఈ ఎండకు కూడా కన్ను అనేది చిన్నగా అయిపోయింది మొత్తం. ఆ ఎండకి గ్లాస్ మీద పడి ఫోకస్ నా మీద పడే వరకు కన్నంతా రెడ్ అయిపోయింది. లెఫ్ట్ సైడ్ మీరు చూడొచ్చు ఇక్కడ. ఫ్రెండ్స్, మొత్తం వేడి గాలి వస్తుంది. నాకు నిద్ర వస్తుంది కానీ పడుకుందామని నిద్ర రాదనమాట, ఎందుకంటే ఈ వేడి గాలికి అసలు నిద్ర రాదు. ఇంకా ఇప్పుడు మనం ప్రజెంట్ ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే కానాల పల్లె దగ్గర ఉన్నాం అన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడొచ్చు మనం మసీదుపురంలో ఉన్నాం. ఇక్కడ మనకైతే మన ఏమంటారు మన సాయిబాబా విగ్రహం అయితే ఇక్కడ కనిపిస్తుంది మీకు. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే బెంగళూరు వెళ్ళిపోతాము. ఫుల్ లెఫ్ట్ తీసుకుంటే స్ట్రైట్ వెళ్ళిపోతుంది, స్పీడ్ బ్రేకర్స్ కాక స్ట్రైట్ వెళ్ళిపోతే మాత్రం మనం అయితే కర్నూలు అయితే వెళ్తాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కర్నూలుకి అయితే ఎంటర్ అయినాము. ఇక్కడ ఫ్రెండ్స్ కర్నూలు అయితే 3 కిలోమీటర్లు ఉంది, 70 40 కిలోమీటర్లు, హైదరాబాద్ 213, ఆదిలాబాద్ అయితే 503 కిలోమీటర్లు ఇక్కడ నుంచి చూపిస్తుంది ఫ్రెండ్స్. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి నాగ్పూర్ 730 కిలోమీటర్ ఉంది, 1086 కిలోమీటర్ ఉంది భోపాల్ ఇక్కడ నుంచి అయితే. కర్నూలు టోల్గేట్ దగ్గర చూసారు కదా, మనకి ఇమీడియట్ గా రెస్పాన్స్ అయితే ఇచ్చినారు. టోల్గేట్ అయితే ఓపెన్ చేసి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అయితే మనకి చెక్ పాయింట్ అయితే రావడం జరుగుతుంది అన్నమాట. చూడొచ్చు, ఇక్కడ మొత్తం భోజనాలు పెడుతున్నారు అక్కడ. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి హైదరాబాద్ వచ్చేసి 100 కిలోమీటర్లు ఉంది. జడ్చర్ల వచ్చేసి ఇక్కడ నుంచి దాదాపుగా మనకు 15-20 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. నాగ్పూర్ వచ్చేసి ఇక్కడ నుంచి మనకు 569 కిలోమీటర్స్ ఉంది. ఆదిలాబాద్ 376, హైదరాబాద్ వచ్చేసి 89 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు ముందు చూస్తున్నారు కదా, రోడ్ అయితే రిపేర్ అవుతుంది. దానివల్ల అయితే మనము ఇట్లా వన్ వేల్ అయితే వెళ్తున్నాము. జస్ట్ ఇప్పుడు ఇక్కడ వన్ వే వన్ సైడ్ నుంచి అయితే వెళ్తాము. రైట్ తీసుకొని స్లోగా అయితే వెళ్ళాల్సి వస్తుంది. కొంచెం ట్రాఫిక్ అయితే ఉంటది ఇక్కడైతే.
ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే హైదరాబాద్ అయితే రీచ్ అయినాము. మనం ఈఎస్ఐ ఎర్రగడ్డ అయితే తీసుకొచ్చాము. ఇప్పుడే లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇప్పుడే మన వెహికల్లో నుంచి అయితే బేబీని బయటికి దింపాము. హాస్పిటల్ లోపలికి తీసుకెళ్తున్నాము. లోపల హాస్పిటల్ అయితే చాలా నీట్గా ఉంది. మాకైతే నేను షాక్ అయిపోయాను చూసి. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నాగా ట్రావెలింగ్. Thank you. జై హింద్.